వనస్థలిపురంలో సొంత మిత్రుడే అమ్మాయిని రేప్ చేసి అండ్ అలాగే వేరే వాళ్ళకు కూడా తన శరీరాన్ని అప్పజెప్పినటువంటి వార్తలు మనం చూసాం నిన్న అంటే కోర్స్ ఇందులో తప్పు ఇద్దరిది ఉన్నప్పటికీ జరిగిన సిచ్యువేషన్ గురించి మాట్లాడుకుందాం మనతో పాటు శ్రీ ఇంకో కర్ణమ్మ గారు ఉన్నారు నమస్తే అమ్మ నమస్కారం వనస్థలిపురంలో ఏం జరిగింది అంటే ఒక అమ్మాయి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అమ్మాయి పేరు అక్కర్లేదు పాపం బాధితురాలు కోర్స్ ఆవిడ తప్పు కూడా ఉంది తర్వాత చెప్తాను ఏం చేసిందంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించింది రెండో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఆమె కూడా చదివినటువంటి ఒక ఫ్రెండ్ ఎడ్ల గౌతమ్ రెడ్డి హైత్ నగర్ కు చెందినటువంటి వ్యక్తి బాగా చనువుగా ఉండేది ఇతంతో మన చిన్నప్పటి స్నేహితుడు జాబ్ వచ్చింది కదా పార్టీ ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు సరే సాయంత్రం ఎక్కడ పెట్టుకున్నా అంటే బొమ్మరిల్లు రెస్టారెంట్ లో బాగుంటది ఫుడ్ అక్కడ పెట్టుకుందాం అన్నాడు వచ్చింది బొమ్మరిల్లు రెస్టారెంట్ అది బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్ యాక్చువల్లీ తర్వాత బార్ అండ్ రెస్టారెంట్ ఆ పర్వాలేదు నేను తాగుతాను నువ్వు కూడా ఏమైనా నాకు వద్దా ఉంది పర్లేదు ఓడిక తాగు ఏమంటే సరే సరే వీడు ఒక బీర్ బాటిల్ తీసుకొని ఇంత ఇంటి తాగుతా ఆమెకు మాత్రం పెగులు పెగులు పెగు పెగులు పట్టించాడు నిండుగా కొంచెం ఇట్లా ఇట్లా అయ్యింది బార్ వాళ్ళు ఏం చేస్తారు ఒక పదిన్నర పదకొండు దాడితే లాస్ట్ ఆర్డర్ సార్ అంటారు మీకు ఇంకా తాగాలని ఉంది ఆ పిల్లకి కూడా ఇంకా పోయాలని ఉంది ఏం చేస్తారు ఈ బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్ కి ఇంకో అడిషనల్ అడ్వాంటేజ్ కూడా ఉంది పైన రూములు కూడా ఉన్నాయి బొమ్మరిల్లు హోటల్ బార్ అండ్ రెస్టారెంట్ ఇది పైన రూమ్ బుక్ చేసుకుని అక్కడికి వెళ్ళి తాగుదాం సరే ఓకే మళ్ళీ బాటిల్ మధ్యం బయటకు వెళ్ళారు తాగారు తాగారు ఆమె కొంచెం పడిపోయింది ఇలా నిన్ను నమ్మి రూమ్ అయితే వచ్చింది నువ్వేం చేసావు ఆమె మీద అదేంటిది అసలు అత్యాచారం అని అనలేను ఇద్దరు కలిసే పడుకున్నారమ్మా పచ్చిగా చెప్పాలంటే లేకపోతే తాగి కి అయితే రాదు కదా అలా జరిగింది చేసేది ఇప్పుడు తప్పు ఎక్కడ జరిగిందంటే ఇతనే చేసిన ఇంకా అలాగే పడుకొని ఉండదు అందరూ నేనే కాదని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక మునగాల అశోక్ రెడ్డి ముద్దుగా రెడ్డి అంటారంట ఆయన అక్కడికి చెందినటువంటి ఆయన చిట్టియాలనో నకరికల్లో ఏదో ఏరియా అక్కడ నుంచి ఆయన పిలిస్తే వచ్చాడు వాడు కూడా వీడు అటు దాక్కుని ఆడితో చేయించాడు ఆమెకి ఏదో టైంలో స్పృహ వచ్చింది మీద చూస్తే ఎవడో తెలియని మొహం కనబడుతుంది పక్కకు చూసే పర్లేదు పర్లేదు మనోడే మనోడే అని వీడు ఇది ఏం ట్రా ఏం చేస్తావు ఏం చేస్తావు గట్టిగా అరిచేసింది అరుపులు కేకలు అమ్మో ఇది అరుస్తుంది అని చెప్పి అక్కడ వదిలేసి వీళ్ళు ఇద్దరు బట్టలేసుకొని వెళ్ళిపోయారు హౌస్ కీపింగ్ వాళ్ళు వచ్చి ఏమైందమ్మా అంటే ఇలా ఇలా జరిగింది ఆవిడ ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేసి ఇలా చేశారు అని చెబితే అతను వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేయడం వాళ్ళందరు రావడం ఈమెంట్ తీసుకెళ్లడం హాస్పిటల్లో చేర్పించడం జరిగిందంటే హెవీ బ్లీడింగ్ అయిపోయిందంట ఆమెకి బాగా ఇది ఓవరాల్ గా జరిగిన కథ అసలు పిలవ గారిని బారం బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళడం ఏంటి సరే వెళ్తే వెళ్ళావు పాపం చిన్ననాటి స్నేహితుడు పోనీ అతనితో నీకేమైనా ఎఫ్ఐఆర్ ఉన్నా సరే నువ్వు అతన్ని నమ్మి హోటల్కి వెళ్ళావు సరే అంతవరకు ఒక వెళ్ళేటప్పుడు నువ్వు ఇట్లా ఉంటే హోటల్లో రానివ్వరు నువ్వు నీ ఐడి కార్డు నువ్వు నీ ఐడి కార్డు ఇస్తేనే వాళ్ళు రానిస్తారు అంతేగా అది తాగిన మైకంలో అన్నాడు నేను ఇట్లా ఎత్తుకునే తెలియలేదు అంతే కదమ్మా నువ్వు ఇద్దరు చిన్ననాటి స్నేహితుడు అని నమ్మి చేసింది ఇంకొకటితో ఇలా చేయించింది ఇప్పుడు ఏంటంటే సమాజంలో ఈమెను కూడా తాగి హోటల్ కి వెళ్ళిందంట అక్కడ చేయించుకొని వచ్చిందంట ఇట్లా మాట్లాడుతున్నారే తప్ప ఆ మీద జాలి కూడా చూపి ఇట్లా కొంతమంది మాక్సిమం ఇక అత్యాచారం కేసు అయితే నమోదు చేసి ఇతని జైల్లో వేశారు ఆ రెడ్డి చింటూరెడ్డిగా ఇంకా దొరకలే దొరుకుతాడు దీన్ని ఎలా చూడాలి ఈ సంఘటన ఇక్కడ ఒక చిన్న విషయము పెద్ద నేరానికి దారితీసింది చిన్న విషయం ఏమిటంటే ఆ అమ్మాయికి తన చిన్ననాటి స్నేహితుడి పట్ల విశ్వాసం ఉండడం మనకు తెలిసిన వాళ్ళు చిన్నప్పటి ఫ్రెండ్ కదా అని చనువు కొద్దీ వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అయి ఉంటారు ఆ స్నేహం కొద్దీ ఆవిడ ఇలా ఉద్యోగం వచ్చింది అంటే అతను మన పార్టీ లేదా అని అడగడం సరే అందాం అలా పార్టీకి అక్కడికి వెళ్ళడం అంతవరకు నార్మల్గా ఉంది వ్యవహారం అక్కడి నుంచి అబ్నార్మల్టీకి ఎప్పుడు చేరారు వాళ్ళు తాగుడు ప్రారంభించిన తరువాత ఎగ్జాక్ట్లీ తాగిన మైకల్లో ఎనీథింగ్ మే హ్యాపెన్ ఆ అమ్మాయి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఉండొచ్చు లేదా ఆ అబ్బాయి తను మెంటల్గా ముందే ప్లాన్ చేసుకొని ఉండి ఉండొచ్చు అది వాళ్ళ అంతరాత్మలకే తెలుసు మన ఎవరికీ తెలియదు ఏండి ఎవరు ఒప్పుకోరు కూడా ఒకవేళ అమ్మాయికే అలాంటి మనసులో ఇది ఉన్నా అమ్మాయి ఒప్పుకోదు ఒప్పుకోరు వాళ్ళు ఇంకా కాన్ఫర్ట్ పొజిషన్లో లెవెన్త్ అవర్లో అప్పుడు అవునండి నాకు కూడా ఇష్టమే అందుకే వెళ్ళాను కానీ ఎలా జరుగుతుందో అనుకోలేదు అలా జరుగుతుందో అనుకోలేదు ఈ ప్రవచనాలు అప్పుడు చెప్తారు జరగడానికి నష్టం జరిగిపోయిన తర్వాత కానీ తప్పు ఆడపిల్లదే అంటానండి నేను ఆడపిల్ల తన హద్దుల్లో తను ఉండాలి ఎంత స్నేహితుడైనా నేను మొదటి నుంచి చాలా అంశాలు ఇలాంటివి మాట్లాడేటప్పుడు ప్రతిసారి ఒక విషయం కామన్గా చెప్తున్నాను ఒక వయసు వచ్చిన ఆడపిల్ల కన్న తండ్రి అయినా తోడబుట్టిన అన్నతమ్ములైనా బంధువుల్లో ఎవరైనా చుట్టుపక్కల ఉన్న అంకుల్స్ అయినా లేదా బాగా పరిచయం ఉన్న చిన్ననాటి స్నేహితులైనా మగవాడికి ఎంత దూరంలో ఉండాలి ఏ విధంగా వాళ్ళతో ప్రవర్తించాలి ఏ విధంగా మాట్లాడాలి వాళ్ళ వాళ్ళని ప్రవోక్ చేయక్కర్లా వాళ్ళ మనసులో దురుద్దేశాలు ఉండొచ్చు అది నీకు తెలియదుగా నువ్వు నీ హద్దులో ఉండాలి నీ జాగ్రత్తలో ఉండాలి అని ఆడపిల్లలకే చెబుతూ వస్తున్నాను అలా ఉండకుండా తను కూడా ఇష్టంగా వెళ్ళిపోయి పద పార్టీ అని వెళ్ళిపోయింది వెళ్ళిన తర్వాత వాడు తాగుతాను అంటే తను అభ్యంతర పెట్టాలి కదా నీకు తాగుడు పార్టీ కావాలంటే నువ్వు చేసుకో నేను వెళ్ళిపోతాను నువ్వు వచ్చేయాలి కదా నువ్వు బారెండ్ రెస్టారెంట్ చేసుకున్నా బొమ్మలు రెస్టారెంట్ కే వెళ్ళు ఆ మామూలు వెజిటేరియన్ హోటల్ కో నాన్ వెజిటేరియన్ నాన్ వెజ్ అనేది రెస్టారెంట్ కి వెళ్ళి బారెన్ రెస్టారెంట్ నువ్వు రావడం అంటే తప్పు ఈ అమ్మాయి అలా వెళ్ళడము అనేది అమ్మాయి తప్పండి బేసిక్ గా వెళ్ళకూడదు నువ్వు తాగకపోయినా బారెన్ రెస్టారెంట్ నువ్వు వస్తుంటే కూడా పరువు తక్కువేగా ఏ రకంగా చూసినా రేపు ఇలా వేలెత్తి కాలెత్తి అందరూ నిందించేది ఆడదాన్నే మగవాడికి ఏమి నష్టం కష్టం ఉండవు దొరికిందా దొరికినంత దోచుకుంటాడు ఎంజాయ్ అని అంటాడు కానీ నష్టము కష్టము వచ్చేది జరగరానివి జరిగితే రేపులు మాపులు రేపు నెల తప్పేది ఆడది దానికి ఎక్కువ నష్టము దానికి నూటికి కోటి శాతము నష్టము మగవాడికే ఉంది దొరికితే దొంగ దొరకకపోతే దొర వెళ్ళిపోతాడు అలా దొలపరించుకొని వాడు గంటకు పది మందితో తిరుగుతాడు నేను నాకు అమ్మాయి వచ్చిందండి వెళ్ళాము నా ఫ్రెండ్ రమ్మంది వెళ్ళాను అండి మాట తిరగేసి చదువుతాడు అటు తిరగేస్తాడు ఏం చేయగలదు ఎలా ప్రూవ్ చేయగలదు ఎవడ వెళ్ళమన్నాడు అసలు ఆడదానికి కొన్ని హద్దులు ఉంటాయి కొన్ని పద్ధతులు ఉంటాయి ఇంట్లో తల్లిదండ్రులకి చెప్పే వెళ్ళిందా నేను నా చిన్ననాటి స్నేహితుడు వాడు ఉన్నాడే నేను అని చెప్పిందా తను చెప్పలా అండ్ మళ్ళీ ఇంకొకటి సరే వెళ్తే వెళ్ళావు కూడా వెళ్ళావు ఆ అండ్ రెస్టారెంట్ కూడా నేను బయటికి పంపడానికి ఓ టైం చెప్పి లాస్ట్ ఆర్డర్ అన్నాడు నువ్వు దాన్ని కొనసాగిస్తా రూమ్ వరకు వెళ్ళావు ఆ కొనసాగించడం అనేది ఏమంటే ఒకసారి మత్తులోకి ప్రవేశించాక మత్తు ఆవహించిన వాళ్ళకి వాళ్ళ శారీరకంగా కానీ మానసికంగా మానసికంగా కానీ స్పృహలో ఉండరు మత్తు అంటే ఏమిటి స్పృహ లేకుండా పోవడమే మత్తు అంటే ఆ స్పృహలో లేనప్పుడు వాళ్ళు ఎటువంటి చర్యలకు పాల్పడతారు ఆల్రెడీ మైండ్లో ఏది ఫిక్స్ అయ్యి ఉంటుందో దాన్నే మత్తు దిగేదాకా కంటిన్యూ చేస్తారు అని వాళ్ళు వాళ్ళు చెప్పగా నేను విన్నాను అతగాడు ఆల్రెడీ ప్రీప్లాండ్గా ఉన్నాడు మరి ఈ అమ్మాయి కూడా అలాంటి ప్రీప్లాండ్తో ఉందో లేదో మనకి తెలియదు ఇక్కడ ఇద్దరు వాడు మోసం చేశాడు ఏది వాడు పని అయిపోయాడు ఇంకా ఫ్రెండ్ అని పిలవడం ఇంకా అయ్యో మీరు ఇది సంఘటన చెప్తే నాకు చిన్నప్పటిది ఒక విషయం గుర్తొస్తుంది ఇది కూడా మీరు తెలుసుకోండి పూర్వం టీవీలు మార్కెట్ లోకి వచ్చిన రోజుల్లో ఒక కాలనీ మొత్తానికి ఒకళ్ళలో ఇద్దరుకో మాత్రమే టీవీ సెట్లు కూర్చొని ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఆదివారం ఓ సినిమా వచ్చేది తెలుగు సినిమానో హిందీ సినిమానో ఆ సినిమా చూడడానికి ఏమన్నా ఈవినింగ్ మేము వస్తామేమి అని చెప్పి మరి వెళ్ళి ఆ సినిమా చూసేవారు న్యాయపా ఖర్చు లేకుండా మొత్తం వీళ్ళ హాల్ నిండిపోయేది పెద్ద సౌండ్ నేను వినపట్టలేదు కానీ కొంచెం మంచి లేస్తాం మా అబ్బాయి ఒకటికి వెళ్తాడు తీసుకెళ్ళచ్చా బాత్రూమ్ కానీ వీళ్ళ ఇల్లుని వాళ్ళు యథేచ్ఛగా వాడుకొని హాయిగా సినిమా థియేటర్ లాగా సినిమా చూసుకొని వెళ్ళేవాడు అలాగా ఈ త్రాష్టడు వాడు ఆ పిల్లకి ద్రోహం చేసింది కాక ఇంకా ఎవరినో పిలిచి వాడి చేత కూడా ఇటువంటి వికృత చేష్టలు చేయించాడు అంటే వాడి మైండ్ ఎంత బ్యాడ్ మెంటాలిటీతో నిండిపోయి ఉంది అనేది అందరికీ అర్థమవుతుంది నిన్ను నమ్మింది నీ మీద ఇష్టంతో వచ్చింది వాడేవాడితోనో ఈమె నమ్మ ఇష్టం కానీ ఇక్కడ ఆ గౌతమ్ అనే వ్యక్తిని అస్సలు విడిచిపెట్టకూడదండి అంతేకాదు రిమాండ్లో ఉన్నాడు అంతేకాదు అతనికి కూడా పిలవగానే ఎగురుకుంటూ వచ్చాడే వాళ్ళంతా ఇదే కేటగిరీ వాళ్ళందరికీ చుక్కలు చూపించాల్సిందే పోలీస్ శాఖ వారు విడిచిపెట్టకూడదు మరో ఆడపిల్లకి తెలిసి కానీ తెలియక కానీ వాంటెడ్లీ కానీ అన్వాంటెడ్లీ కానీ ఇలాంటి ఘాతకానికి గురైన ఆడపిల్ల పట్ల కొంచెం దయ చూపించి ఆవిడకి కూడా బాగా కౌన్సిలింగ్ చేయాలి అలాంటి పిల్లలకు కూడా పోలీసు వారు బాగా కౌన్సిలింగ్ చేయాలి ఎందుకంటే మామూలు కౌన్సిలింగ్లు పనికిరావు పార్టీలు పార్టీలేంటి తాగుడు పార్టీలు డ్రగ్స్ పార్టీలు ఏమిటి ఎవరి సంస్కృతి అది మనదా కాదు మరి ఎందుకు మీరు ఆ పిచ్చి కల్చర్ని అడాప్ట్ చేసుకుంటున్నారు దాని పర్యవసానం ఏమవుతుంది మీ శీలాలు కోల్పోతున్నారు కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు మానండి మీ హద్దుల్లో మీరు ఉండండి అయ్యా తల్లిదండ్రులు మీరు కూడా కొంచెం మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడికి పెడుతున్నారు అనేది తెలుసుకోవాలి రాత్రి పార్టీ కానీ వెళ్ళింది ఎవడో వాడి తమ్ముడికి ఫోన్ చేస్తే తప్ప మేమకి ఏదో జరిగిందని తెలియదు చూడండి అంటే ఇంట్లో వాళ్ళకి వాళ్ళ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలీదు అదే అందుకే నేను అంటాను నేను అనే సామెతలు మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు కానీ ఇది వాస్తవం ఇలాంటి వాళ్ళని చూసే అలాంటి సామెతలు పుట్టాయి రంకురు ఎర్చిన బొంకుని ఎరవద అంటారు అంటే ఈవిడ అదేంటో తెలుసుకోవాలి ఈడు చిన్ననాటి ఫ్రెండ్గా వస్తే వాడితోటి లైన్ వేసుకుందాము కలుపుదాము అని బయలుదేరి వెళ్ళిపోయింది ఐ థింక్ ఇద్దరు ప్లాన్గానే వెళ్ళారుగానే వెళ్ళారు కాకపోతే ఆ పిల్లవాడు అలా ఇంకెవరినో ఇంకెవరినో పిలవడాలు ఇవన్నీ మాత్రం నమ్మక ద్రోహం ఖచ్చితంగా ఆ నమ్మక ద్రోహానికి కూడా ఇంకేదైనా శిక్ష ఉంటే అది కూడా వెయ్యాలి ఎందుకంటే నమ్మించి ద్రోహం చేయడం అనేది క్షమార్హత లేనటువంటి విషయము సమాజంలో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మడానికి లేదు కన్నా తల్లిదండ్రుల్ని కూడా పుట్టిన అన్నదమ్ముల్ని చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని అందరినీ సందేహించాల్సిన పరిస్థితుల్లో మనం ఇప్పుడు బతుకుతున్నాము అందుకని ఎవరికి వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి ముఖ్యంగా ఆడపిల్లలు ఇలా పిలవగానే వెళ్ళిపోవడము లేదా పార్టీ కావాలంటే డబ్బులు ఇవ్వండి ఫ్రెండ్కి వాడి ఫ్రెండ్స్ తోటి కలిసి పార్టీ చేసుకుంటాడు నిన్న కూడా వెళ్ళమన్నాడు అదే కూడా అంటే నీకు కూడా ఇంట్రెస్ట్ ఉంది పార్టీ అంటే ఆ పార్టీలు ఎలా ఉంటాయో ఏంటో తెలుసుకోవాలని ఉంది తెలుసుకున్నావు అనుభవిస్తున్నావు అంచేత ఎక్కడనైనా ఆడవాళ్ళంటే జాలి పడను ఈ టైప్ వాళ్ళంటే జాలి పడను పడాల్సిన అవసరం లేదండి కానీ హెచ్చరించవలసిన ధర్మము పౌరులుగా మనందరికీ ఉంది అందుకే ఈ సబ్జెక్టు గురించి మాట్లాడుతున్నాము అనేదా భావించద్దు అర్థం చేసుకోండి అందరూ కూడా సమాజంలో వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఒక కన్నేసి కనిపెట్టాలండి ఎటు వెళ్తున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చా ఇవ్వకూడదా ఆర్థిక స్వాతంత్రం వచ్చాక ఆడపిల్లలు ఎంత బరి అంటే ఎయిటీ పర్సెంట్ తల్లిదండ్రులకి తెలియకుండా చాటుమాటు వ్యవహారాలు చాలా ఎక్కువగా విపరీతంగా చేస్తున్నారు యా వాడికి గర్ల్ ఫ్రెండ్ ఉంది నాకు బాయ్ ఫ్రెండ్ ఉండకూడదా వాడి గర్ల్ ఫ్రెండ్ ఉంటే వాడికి నష్టమేమీ లేదే వెర్రి తల్లి నీకు బాయ్ ఫ్రెండ్ ఉంటే నీకే నష్టము గుర్తుపెట్టుకో బంగారు తల్లి నీ బతుకు స్టాండ్ అయిపోతుంది సర్వనాశనం అయిపోతుంది నువ్వు శీలాన్నే కాదు ప్రాణాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి అని నేను మరొక మారు హెచ్చరిస్తూ ఆ పిల్లకి న్యాయం జరగాలని కోరుకుందాం అంతకంటే ఏముంది జై గురుదేవ